భారీ భూకంపం మయన్మార్, థాయ్లాండ్ దేశాలను కుదిపేసింది. మయన్మార్లో శుక్రవారం మధ్యాహ్నం 12:50 ప్రాంతంలో తొలుత భూమి భారీగా కంపించింది. ఆ తర్వాత నిమిషాల వ్యవధిలోనే మరోసారి కంపించింది. మొదటిసారి రిక్టర్ స్కేల్పై 7.7 తీవ్రతతో, రెండోసారి 6.4 తీవ్రతతో నమోదైంది. ఈ భూ ప్రకంపనల ధాటికి బిల్డింగ్లు సైతం ఊగిపోయి కుప్పకూలాయి. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం భారీగా సంభవించుండొచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. మరోసారి భూకంపం వస్తుందన్న హెచ్చరికలు అక్కడ అధికారులు భవనాల నుంచి జనాల్ని ఖాళీ చేయిస్తున్నారు. మరోవైపు ఈ భూకంపం దాటికి థాయ్లాండ్లో ఉత్తర భాగం మొత్తం భయంతో వణికిపోయింది. రాజధాని బ్యాంకాక్లో 7.3 తీవ్రతతో భూమి కంపించడంతో భవనాలు ఊగిపోయాయి. భూకంపం దాటికి జనం ప్రాణభయంతో హాహాకారాలు చేస్తూ రోడ్ల మీదకు పరుగులు పెడుతున్నారు. బిల్డింగులు కూలిపోయిన వీడియోలు, జనాలు పరుగులు పెడుతున్న దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. మరోవైపు మయన్మార్, థాయ్లాండ్ దేశాలతో పాటు చైనా, భారత్, లావోస్, బంగ్లాదేశ్లోనూ ఈ ప్రకంపనల ప్రభావం కనిపించింది. భారత్లో మణిపూర్, కోల్కతా, మేఘాలయ, అస్సాం, నాగాలాండ్లోనూ ఈ ప్రభావం కనిపించిందని చెబుతున్నారు. దీంతో నివాసితులు భయాందోళనతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. మరిన్ని వివరాలు నెక్స్ట్ వీడియోలో చూద్దాం.